Yadadri-Bhuvanagiri జిల్లాలోని వలిగొండ మండలంలో ఉన్న Vemulakonda గుట్టలోని మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి ఒక అద్భుతమైన పవిత్ర స్థలం. ఈ దేవస్థానం వెనుక ఒక ఆధ్యాత్మిక కథ ఉంది. పురాణాల ప్రకారం ఒకానొక కాలంలో తీవ్రమైన దుర్భిక్షమేర్పడింది. ప్రజలు నీరులేక ఆకలితో బాధపడుతుండగా ఒక మహాతపస్వి ఇక్కడ కఠినమైన నరసింహ మంత్ర జపం చేశాడు. ఆ తపస్సుకు సంతృప్తి చెంద భగవాన్ శ్రీ నరసింహస్వామి రూపంలో ప్రాకట్యమయ్యాడని చెబుతారు. ఆయన గుట్టలోని చిన్నగుండలో నివసితూ భక్తులను రక్షించారు. ఆ గుండలోనికి వచ్చే ప్రతినీటి ప్రవాహం పవిత్రంగా మారి దానిలో స్నానం చేసిన వారికి రోగాలు తొలగిపోయాయని నమ్మకం. ఈ గుండలో కనిపించే చేపలు చాలా ప్రత్యేకం. వాటి తలభాగంలో శ్రీ విష్ణునామాలులాగా ఉండే చిహ్నాలు. అవి స్వయంగా స్వామి రూపాలుగా భావించబడతాయి. ఎవరు వాటిని దర్శిస్తారో వారికి మంచి ఫలితం కలుగుతుందని స్థానికులు విశ్వసిస్తారు. గుట్టపై ఉన్న గుడి లోపల లక్ష్మీనరసింహస్వామి విగ్రహం ఉగ్రరూపంలో ఉన్న ముఖం మాత్రం కరుణతో నిండిపోయి ఉంటుంది. పక్కనే ఉన్న పుష్కరిణి విష్ణుగుండం అని పిలవబడుతుంది. ప్రతి శ్రావణం, భాద్రపదం, కార్తీక మాసాల్లో వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరి నదిలో స్నానం చేసి స్వామిని దర్శిస్తారు. మత్స్యగిరిలోని ఒక వింత ఏమిటంటే ఇక్కడి నీరు ఎప్పుడూ ఎండిపోదు. ఎండాకాలంలో కూడా పుష్కరిణి నీటితో నిండి ఉంటుంది. ఇక్కడ ఉన్న అభయ వృక్షం కింద కోరిక కోరితే అది నెరవేరుతుందనే నమ్మకముంది. ముఖ్యంగా సంతానం కోరుకునేవారు ఇక్కడ పూజలు చేస్తే దేవుడు వరమిస్తాడని విశ్వాసం. ఈ విధంగా మత్స్యగిరి దేవస్థానం భక్తికి, ప్రకృతికి, అద్భుతాలకు ప్రతీకగా నిలుస్తుంది. నరసింహస్వామి భక్తులకు ఇది ఒక పవిత్ర యాత్రాక్షేత్రం. ప్రతి అడుగులోనూ శాంతి, భక్తి, విశ్వాసమనుభూతి కలిగించే ఈ స్థలం yadadri ప్రాంతంలోని అత్యంత మాయాజాలమైన దేవాలయాల్లో ఒక్కటిగా ప్రసిద్ధి చెందింది. Please subscribe MAK Mythology Stories channel.